గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి రెండు గ్రహాలే సహకరిస్తున్నాయమ్మ. లాభంలో గురువు, తృతీయంలో కేతువు. మీ కృషిని బట్టి ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. కష్టే ఫలే అన్న సూత్రాన్ని పాటించండి. అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించండి. వారం మధ్యలో ఒక మంచి పని చేసే అవకాశం ఉంది. ఆ పనిలో విజయం లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే కలిసి వస్తుంది. ఉద్యోగపరంగా ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. అవగాహన సామర్థ్యాన్ని పెంచుకోవాలి. సౌమ్యంగా సంభాషించాలి. దేనికి తొందరవద్దు. మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా నిర్వర్తిస్తే సరిపోతుంది. తెలియని విషయాల్లో కలగజేసుకోవద్దు. తోటివారితో సామరస్య ధోరణితో వ్యవహరించాలి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. అధికారుల నుండి ఒత్తిడి ఎదురుకాకుండా సకాలంలో బాధ్యతలను పూర్తి చేయండి. పంచమ బుధ సంచారం ఉన్నది కాబట్టి వ్యాపారంలో జాగ్రత్తగా పనిచేయండి. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటే వ్యాపార వాణిజ్యాలు అనుకూలిస్తాయి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. ఆర్థిక విషయాలు మిశ్రమంగా ఉంటాయి కాబట్టి దానికి అనుగుణంగా ప్రణాళికలు సిద్ధం చేయండి.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు శివధ్యానం చేయడం చాలా మంచిది.
వారు ఏ దేవతలను ఆరాధించాలి?
కర్కాటక రాశి వారు శివుణ్ణి దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
జన్మ కుజయోగం ఉంది, కందులు దానం చేయాలి.